ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పరమగీతము ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం, ప్రేమ మరణమంత బలమైనది. మరి ఈ వచనంలో బలమైన దేవుని ప్రేమను గూర్చి మనం తెలుసుకున్నాం. అలాగే ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. పాత తర్జుమాలో ఈర్ష్య అంటే రోషము అని కూడా ఉంది. ఆ మాటను గూర్చి మనం ధ్యానం చేసుకున్నాం. ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది అంటారు. ఈర్ష్య పాతాళముతో పోల్చబడింది. అంటే దేవుని యొక్క ఆసక్తి, దేవుని యొక్క రోషము కూడా పాతాళముతో సమానమైనది అన్నమాట. పాతాళములో వేదన చెందుతారు. అది భయంకరమైనటువంటి అగ్నితో నిండి ఉంటుంది. పాతాళము ఎంత కఠినమైనదో దేవుని ప్రేమ అంత గొప్పది. పాతాళములో ఆత్మలు మిక్కిలి శ్రమనొందుతాయి. వారి బాధ, వారి వేదన వర్ణించడానికి వీలు కాదు. అలాగే దేవుని ప్రేమ కూడా వర్ణించడానికి వీలు కాదు. పాతాళం నాశనం చేయడానికి బంధిస్తుంది. క్రీస్తు ప్రభు వారి యొక్క ఆసక్తి, రోషము నిత్య జీవాన్ని ఇస్తుంది, శాశ్వతమైన ఆశీర్వాదాన్ని ఇస్తుంది. పాతాళము నాశనమంత కఠోరం, కానీ క్రీస్తు ప్రేమ నిత్య జీవాన్ని దయచేస్తుంది. బలమైన దైవ కృప, క్రీస్తు ప్రభుని ప్రేమ పాతాళము కంటే బలమైనది. హోషేయ గ్రంథం పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం. హోషేయ గ్రంథం పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం.
అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా, నీ విజయమెక్కడ? ఓ మరణమా, నీ ముల్లెక్కడ? పశ్చాత్తాపము నాకు పుట్టదు. ఇక్కడ దేవుని ఈర్ష్య లేక ఆసక్తిని గురించి మనం చదువుతున్నాం. ఈ వచనంలో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయుల పట్ల దేవునికున్న ఆసక్తి, ఈర్ష్య, రోషము ఎంత శ్రేష్టమైనవో అర్థమవుతా ఉంది. తన ప్రజలైన ఇశ్రాయేలీయులను తానే విమోచించుటకు ప్రభువు పాతాళపు వేదన రుచి చూశారు. పాతాళము కంటే ఘోరమైన వేదన ఆయన అనుభవించారు. ఆయన చిందించిన రక్తము ద్వారా పాతాళ వశములో నుండి దేవుడు తన ప్రజలను విడిపించాడు. మరణాన్ని పూర్తిగా ఆయన జయించారు. ఆరవ కీర్తన ఐదవ వచనం. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? ఈ కీర్తనలో పాప ఫలితమైన పాతాళము నుండి తనను విడిపించమని దావీదు కోరుతూ ఉన్నాడు. విడిపించబడితే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. పాతాళం తన సహజ బలము చేత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించనీయదు. అయితే ప్రభు తన ప్రజల పట్ల రోషము కలిగిన వాడై వారు మరణావస్థలోనికి వెళ్లకుండా చేశాడు. పాతాళ బలం దేవునికి స్తుతులు చెల్లింపనీయదు. ఈనాడు అనేక మంది దేవుని విషయాల్లో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. పునరుత్థాన దినమును కూడా వారు దేవుని స్తుతించరు. అట్టివారు ప్రభు బలం కింద లేరు, పాతాళ బలం క్రిందే ఉన్నారు. అయితే క్రీస్తు ప్రభు తన బిడ్డలను సహజమైన ఆసక్తి చేత ఆయనకు స్తుతి చెల్లించేవారుగా చేశాడు. దేవుడు తన ప్రజల పట్ల ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడో హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చదువుతాం. హోషేయ పదకొండు ఎనిమిది. ఎఫ్రాయిము, నేనెట్లు నిన్ను విడిచిపెట్టుదును? ఇశ్రాయేలు, నేను నిన్ను ఎట్లు విసర్జింతును? అద్మాను వలె నిన్ను నేను ఎట్లు చేతును? సెబోయిమునకు చేసినట్లు నీకు ఎట్లు చేతును? నా మనస్సు మారినది, సహింపలేకుండా నా అంతరంగము మండుచున్నది.
ఈ విధంగా ప్రభువు పాతాళమంత కఠోరమైన గొప్పదైన తన వింత ప్రేమను తన ప్రజల పట్ల చూపిస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూస్తే ఆరో వచనంలోనే దాని జ్వాలలు అగ్ని జ్వాల సమములు అంటాడు. పరమగీతం ఎనిమిది ఆరులో దాని జ్వాలలు అగ్ని జ్వాల సమములు. ఇక్కడ దేవుని ప్రేమ అగ్ని జ్వాలలతో పోల్చబడింది. ఈ అగ్ని జ్వాలలను ఎవ్వరూ ఆర్పలేరు. దేవుని ప్రేమాగ్ని జ్వాలలు అనేక సందర్భాలలో ప్రత్యక్షమైనట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతాం. నిర్గమకాండం మూడో అధ్యాయం రెండో వచనం. నిర్గమకాండం మూడో అధ్యాయం రెండవ వచనం. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, గాని పొద కాలిపోలేదు. ఒక పొద నడుము అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమయ్యెను. అగ్ని వలన ఆ పొద మండుచుండెను, గాని ఆ పొద కాలిపోలేదు. దేవుని ప్రేమాగ్ని జ్వాలలు ఈ పొదలో కనబడుతూ ఉన్నాయి. ఇస్రాయేలీలు భయంకరమైనటువంటి బానిసత్వంలో ఉన్నారు. వారు వెట్టి పనులు చేయుచు, మూలుగుచు, ఏడుస్తూ దేవునికి మొరపెట్టారు. ఎవ్వరూ ఆర్పలేనటువంటి దేవుని ప్రేమ జ్వాలలు వారి నిమిత్తమై పొదలో ప్రత్యక్షమయ్యాయి. తన ప్రజలను బానిసత్వం నుండి విడిపించుటకు, ఫరో యొక్క అధికారము నుండి విడుదల చేయుటకు ప్రభు సిద్ధముగా ఉన్నట్లు మోషేకు తెలియజేశారు. దేవుని ప్రజలు వారి బాధలను ఆయన చూచి ఎప్పుడూ కూడా పట్టించుకోలేనట్లుగా ఉండలేదు. ఆయన దేవుడు తన ప్రజల బాధలను చూసి చూడనట్లుగా ఎప్పుడూ ఉండలేదు. ప్రేమ చేత ఆయన హృదయంలో ఉన్నటువంటి ప్రేమాగ్ని జ్వాలలు ఆయన భూమిపైకి తీసుకుని వచ్చింది.
ఆదికాండం పదిహేనో అధ్యాయం పదిహేడవ వచనం. మరియు ప్రొద్దుగుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్యను నడిచిపోయెను. దేవుని ప్రేమాగ్ని జ్వాలలు ఈ వచనంలో మనకు కనబడుతున్నాయి. దేవుడు తానే అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై అక్కడ జరిగించిన బలి ద్వారా తాను అబ్రహాముతో చేసిన నిబంధనను స్థిరపరుస్తున్నాడు. అబ్రహాముకు అతని సంతానానికి వాగ్దాన భూమిని ఇస్తానని ఆయన చేసిన వాగ్దానాన్ని ఆయనే స్థిరపరుస్తూ ఉన్నాడు. ప్రభువు సిలువలో బలి అయి మన పట్ల ఉన్నటువంటి ప్రేమాగ్ని జ్వాలను ఆయన కనుపరిచాడు. ఆయన బలి ద్వారా మాత్రమే మనకు శాశ్వతమైన పరలోక భాగ్యాన్ని దేవుడు మనకు దయచేశాడు. నిర్గమకాండం పదమూడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. నిర్గమకాండం పదమూడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవల వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభములోను వారికి వెలిగించుటకు రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటివేళ మేఘస్తంభమునైనను రాత్రివేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. వారు పగలు రాత్రి ప్రయాణం చేయనట్లుగా వారిని దేవుడు త్రోవలో నడిపించడానికి వారికి తోడుగా ఉన్నాడు. రాత్రి సమయంలో వెలుగివ్వాలి, అందుకు అగ్నిస్తంభం. పగటి సమయంలో సూర్యుని తాపం నుంచి తప్పించాలి, అందుకు మేఘస్తంభం. అలా ఉండి వారితో నడుస్తూ వచ్చారు. ఇక్కడ దేవుని ప్రేమాగ్ని జ్వాలలు మరలా ఈ వచనంలో కనబడుతున్నాయి. ఇస్రాయేలీలు అరణ్యయాత్రలో ఉన్నారు. భయంకరమైన ఎడారిలోనూ అడవులలోనూ వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి చీకటిలో వాళ్ళు నివసించాల్సిన పరిస్థితి. అడవులలో వారికి ప్రమాదం పొంచి ఉంటుంది. లక్షల మంది ఇస్రాయేలీలు రాత్రి వేళ చీకటిలో గడపడం ప్రమాదభరితమైనది. వారికి రాత్రి వేళ వెలుగు అవసరం.
అందువల్ల ప్రభువే తన ప్రేమాగ్ని జ్వాలా స్తంభాన్ని వారిపై నిలిపాడు. పగలు సూర్యుని వెలుతురు, రాత్రి అగ్నిస్తంభములో ఆయన ఉండి వారికి తన వెలుగును ఉంచాడు. స్తంభము స్థిరత్వానికి సూచన. దేవుని ప్రజలకు యాత్రా జీవితంలో దేవుని ప్రేమాగ్ని జ్వాలలే శరణ్యం. ఆయనే తన ప్రజలకు నిత్యమైన వెలుగు. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అయితే వేకువ జామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీల ఎదుట నుండి పారిపోదాం రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడు అని వాళ్ళు చెప్పుకున్నారు. వేకువ జామున యెహోవా ఆ అగ్నిమయమైనటువంటి మేఘస్తంభము నుండి ఐగుప్తు దండు వైపు చూచి ఆ దండును ఏం చేశారు? కలవరపరిచారు. ఇది ఒక అద్భుతమైన వచితం వచనం. దేవుడు అగ్నిస్తంభములో ఉన్నాడని, అందులో నుండి ఐగుప్తు దండును చూచాడని దేవుని యొక్క అద్భుతమైన ప్రేమను ఈ వచనం మనకు చూపిస్తూ ఉంది. ఈ వచనం మనకు చూపిస్తూ ఉంది. ఆయన తన ప్రజలను, తన ప్రజల బాధలను చూచి ఐగుప్తీయుల రథచక్రాలు ఊడిపడిపోయేటట్లుగా ఆయన చేశాడు. అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై ప్రభువు తన శత్రువుల పతనానికి, ఆయన ప్రజల యొక్క విజయానికి ఆయనే యుద్ధం చేశాడు. యెహోవా ఇశ్రాయేలీల పక్షంగా యుద్ధం చేశాడు. ఆయనే వారితో యుద్ధం చేస్తున్నాడని ఐగుప్తీయులు తెలుసుకున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. కాబట్టి మా అన్నిటిలో మనకు అత్యధికమైన విజయాన్ని దయచేసే ప్రభువు ఇక్కడ మేఘములో ప్రత్యక్షమయ్యాడు. సంఖ్యాకాండం తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం. సంఖ్యాకాండం తొమ్మిది పదిహేను. వారు మందిరమును నిలవబెట్టిన దినమున మేఘము సాక్ష్యపు గుడారములోని మందిరమును కమ్మెను. సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు అగ్ని వంటి ఆకారము మందిరం మీద నుండెను.
వారు మందిరాన్ని నిలవబెట్టిన దినమున మేఘము సాక్ష్యపు గుడారములోని మందిరమును కమ్మెను. ఈ వచనంలో కూడా దేవుని ప్రేమాగ్ని జ్వాలలు మందిరం మీద కనబడుతున్నాయి. మందిరమును దేవుని ప్రజలు నిలవబెట్టిన సందర్భంగా దేవుడు వారి పనిని ఘనపరుచుచున్నాడు. ప్రభువే స్వయంగా అగ్ని జ్వాలలలో మందిరం పైకి దిగి వచ్చాడు. మన కాలము ప్రత్యేకించి మందిర కాలము, సంఘకాలం. ఈ సంఘకాలంలో ప్రభు తన ప్రజలకు ఆయన సన్నిధిని దయచేసి వారిని నిత్యము నడిపేవాడుగా ఉన్నాడు. దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని ఆయన తన ప్రేమాగ్ని జ్వాలలతో నింపుతున్నాడు. ప్రభు ప్రేమాగ్ని జ్వాలలే సంఘం. ఆయన తన ప్రజలను ఎన్నడూ విడిచిపెట్టడు. సంఘము ఆత్మీయంగా ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నా దేవుడు తన ప్రేమను సంఘానికి చూపడం మానలేదు. నిత్యము దేవుడు తన సంఘంలో ఉంటున్నాడు కనుక సంఘము క్షేమాభివృద్ధి చెందుతూ ఉంది. డెబ్బై ఎనిమిదవ కీర్తన పద్నాలుగవ వచనం. పగటివేళ మేఘములో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశములో నుండి ఆయన వారికి త్రోవ చూపెను. దేవుని ప్రేమాగ్ని జ్వాలలు తన ప్రజలకు సమయోచితమైన సహాయాన్ని అందిస్తాయి. ఈ అగ్ని జ్వాలలను మనం ఆర్పలేము. అంటే దేవుని ప్రేమకు అంతము లేదు. ఇశ్రాయేలీయులు ఆకలి కొనినప్పుడు వారికి మన్నాను ఇచ్చాడు. దప్పికొన్నప్పుడు మధురమైన నీటిని బండలో నుంచి ఇచ్చారు. భయంకరమైన అరణ్యంలో తానే ముందు నడుచుట చేత వారికి త్రోవ చూపించాడు. అరణ్యంలో ఎవరైనా సరే త్రోవ తెలియదు. అరణ్యంలో ఎవరికి త్రోవ తెలియని కష్ట సమయంలో ప్రభు అగ్ని జ్వాలలో వారికి ప్రత్యక్షమయ్యారు. వారికి త్రోవ చూపించారు. చివరికి గమ్యానికి చేర్చారు. విశ్వాస యాత్రలో కూడా ప్రభు అద్భుత రీతిగా వారికి త్రోవ చూపాడు. వారు నడవలసిన త్రోవలో ప్రభు వారిని నడిపిస్తాడు. అనుదినం ప్రతినిత్యం ప్రభు తన ప్రజలను నడిపించేవాడుగా ఉన్నాడు. యెషయా గ్రంథం నాలుగో అధ్యాయం ఐదవ వచనం.
యెషయా గ్రంథం నాలుగు ఐదు. సీయోను కొండలోని ప్రతి నివాస స్థలము ప్రతి నివాస స్థలం మీదను దాని ఉత్సవ సంఘముల మీదను పగలు మేఘధూమమును రాత్రి అగ్నిజ్వాలా ప్రకాశమును యెహోవా కలుగజేయును. దేవుని ప్రేమాగ్ని జ్వాలలు ఇశ్రాయేలీలపై, వారి మందిరంపై, వారి త్రోవలో ఉన్నట్లు మనం గమనించాం. ఈ అగ్ని జ్వాల ప్రకాశము ఇశ్రాయేలీలలో ప్రతి ఇంటి మీద ఉంటుంది. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇది జరుగుతుంది. ఏడేండ్ల శ్రమల కాలం చివరలో సూర్యచంద్రులు అదృశ్యమవుతారు. ప్రపంచమంతా చీకటి కమ్ముతుంది. అప్పుడు ప్రభువు అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమవుతాడు. ఆయన వెలుగు లోకానికి వెలుగుగా ఉంటుంది. సీయోను కొండల్లో ప్రతి ఇంటిపైన ఆయన వెలుగు నిలుస్తుంది. ప్రపంచమంతటిపైన దేవుని ప్రేమాగ్ని జ్వాల కనబడుతుందన్నమాట. సూర్యచంద్ర నక్షత్రాలు అదృశ్యమయ్యాయి, కానీ దేవుని ప్రేమాగ్ని జ్వాల స్థిరంగా నిలిచిపోతుంది. ఈ అగ్ని జ్వాలను ఎవరు ఆర్పలేరు. ఇంకా ఇదే వచనంలో మరికొన్ని విషయాలు వివరణ ఉంది. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొంత వివరణ ఈ వచనం ద్వారా తెలుసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.